sv rangarao గారు ఈ పేరు వెండితెరపై ఒకప్పుడు ఓ వెలుగు వెలిగింది. ఏ పాత్రలో అయినా ఇట్టే ఇమిడిపోయే మహానటుడు. హాస్యమైన కుటుంబ కథా చిత్రమైన ఆయన పాత్ర ఉంది అంటే ఆ పాత్రకే పేరు వచ్చేది. ఆయన కేవలం నటుడు మాత్రమే కాదు, దర్శకుడు, రచయిత, పాటలు కూడా పాడేవారు. చదువుకునే రోజుల నుంచే నాటకాల్లో పాల్గొనేవారు. చదువు పూర్తయిన తర్వాత ఫైర్ ఆఫీసర్గా కొన్ని రోజులు ఉద్యోగం చేశారు. తర్వాత సినిమాల మీద ఉన్న ఇంట్రెస్ట్ తోటి ఉద్యోగానికి రాజీనామా చేశారు. దాదాపు 3 దశాబ్దాల పాటు తెలుగు, తమిళ, కన్నడ, హిందీ తదితర భాషల్లో 300కు పైగా చిత్రాలు చేశారు. రావణుడు, కంసుడు, కీచకుడు, నరకాసురుడు, మాంత్రికుడు లాంటి ప్రతినాయక పాత్రలోనే కాక అనేక సహాయ పాత్రల్లో తనదైన ముద్ర వేశారు. పాతాళ భైరవి, మాయాబజార్, నర్తనశాలలో ఆయన ప్రముఖ పాత్రలు పోషించారు. నర్తనశాలలో ఆయన నటనకు భారత రాష్ట్రపతి బహుమతే కాక ఇండోనేషియా ఫిల్మ్ ఫెస్టివల్ బహుమతి కూడా అందుకున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఏలూరు, రాజమండ్రి, సామర్లకోట, పాలకొల్లు, పెనుగొండ, అనకాపల్లి లాంటి ఊళ్ళల్లో sv rangarao గారికి సన్మానాలు కూడా జరిగాయి. ఆంధ్ర ఫిల్మ్ జర్నలిస్టు సంఘం వారు, దక్షిణ భారత ఫిల్మ్ వాణిజ్య మండలి, మద్రాసు సినిమా ప్రేక్షక సంఘాల వారు ఘనంగా సన్మానించారు. అన్నయ్య, శారద, కర్పంగం, నర్తనశాల సినిమాలకు భారత రాష్ట్రపతి చేతుల మీదుగా పారితోషికం కూడా స్వీకరించారు. విశ్వనట చక్రవర్తి, నట సార్వభౌమ, నటసింహ మొదలైన బిరుదులు కూడా ఆయన అందుకున్నారు. 56 ఏళ్ల వయసులోనే ఆయన 1974లో గుండెపోటుతో మరణించారు. నటుడిగా ఆయన మొదటి చిత్రం వరుదిని కాగా ఆయన ఆఖరి చిత్రం యశోదకృష్ణ. sv rangarao గారికి సంబంధించిన కొన్ని అన్సీన్ రేర్ ఫోటోగ్రాఫ్స్ని ఈ వీడియోలో మీరు చూసేయండి.